Hello friends, welcome to our channel. ఈరోజు కాకినాడ N T R beach R and B guest house రోడ్లో కోటి అరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల విలువైన ముప్పై రెండు వేల లీటర్ల మద్యం ధ్వంసం చేశారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు మరియు ఏఎస్పీ సెబ్ శ్రీలక్ష్మి గారి పర్యవేక్షణలో రోడ్ రోలర్తో లిక్కర్ బాటిల్స్ ధ్వంసం చేశారు. కాకినాడ జిల్లాలో పద్నాలుగు వందల ఆరు కేసులకు సంబంధించిన ఐడిపిఎల్, డిపిఎల్, ఎన్డిపిఎల్ మద్యాన్ని గత రెండు సంవత్సరాల కాలంలో స్వాధీనం చేసుకున్న సెబ్ మరియు లా అండ్ ఆర్డర్ పోలీసులు తొంభై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు మద్యం బాటిళ్లు మరియు పన్నెండు వేల ఐదు వందల ముప్పై రెండు పాయింట్ నాలుగు ఐదు లీటర్ల నాటుసారా ధ్వంసం చేశారు. దానికి సంబంధించిన విజువల్స్ ఇవన్నీ. So thanks for watching the video, friends. Please do support and subscribe.